రెండవ త్రైమాసికంలో అద్భుతమైన జీడిపి వృద్ధి రేటు ఉన్నప్పటికీ డిసెంబర్ 1న యుఎస్ డాలర్తో పోలిస్తే భారత రూపాయి విలువ ఆల్‌టైమ్ కనిష్టానికి పడిపోయింది. యుఎస్ డాలర్తో పోలిస్తే రూపాయి విలువ 89.76కి పడిపోయింది. ఇది రూపాయి చరిత్రలోనే అతి తక్కువ స్థాయి. ఈ ఘటన దేశ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ఆందోళన రేకెత్తించింది. ఈ రోజు విదేశీ ఎక్స్చేంజ్ మార్కెట్లో రూపాయి మొదట్లో 89.45 వద్ద ప్రారంభమైనప్పటికీ మధ్యాహ్నం నాటికి దాని విలువ మరింత పడిపోయింది. ఈ రోజు విదేశీ ఎక్స్చేంజ్ మార్కెట్లో రూపాయి మొదట్లో 89.45 వద్ద ప్రారంభమైనప్పటికీ మధ్యాహ్నం నాటికి దాని విలువ మరింత పడిపోయింది, 89.76కి చేరింది. ఇది 2 వారాల క్రితం నమోదైన దాని మునుపటి రికార్డు కనిష్ట స్థాయి 89.49 కంటే పడిపోయింది. భారత రూపాయి విలువ వరుసగా నాలుగో సెషన్లో కూడా క్షీణించి అమెరికా డాలర్తో పోలిస్తే రికార్డు కనిష్ట స్థాయికి చేరుకుంది. ఈ గణనీయమైన క్షీణతకు డాలర్కు బలమైన మార్కెట్ డిమాండ్, పరిమిత సరఫరా కారణమయ్యాయి. నిరంతరం బలహీనతకు ప్రధానంగా పెరుగుతున్న వాణిజ్యం లోటు, అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందం ఆలస్యం, కేంద్ర బ్యాంకు నుంచి పరిమిత జోక్యం కారణమవ్వచ్చని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో డాలర్తో పోలిస్తే రూపాయి ఒత్తిడిలో ఉంటుంది. ఎందుకంటే యుఎస్ డాలర్కు డిమాండ్ సరఫరా మధ్య అంతర్లీన అసమతుల్యత కొనసాగే అవకాశం ఉంది. సమీప కాలంలో స్పాట్ యుఎస్డి ఐఎన్ఆర్ 89.95 వద్ద నిరోధాన్ని, 89.30 వద్ద మద్దతును కలిగి ఉంటుంది. గత నెలలో అమెరికా భారత్ అధికారుల వ్యాఖ్యలు భారత్ ఎగుమతులపై 50% సుంకాలను త్వరలో తగ్గిస్తాననే ఆశలు రేకెత్తించినప్పటికీ ఖచ్చితమైన ఒప్పందం లేకపోవడం రూపాయిపై భారం పడిందని రైటర్స్ నివేదించారు. సుంకాలు వాణిజ్యాన్ని ఈక్విటీల్లోకి పోర్ట్ఫోలియో ప్రవాహాలను దెబ్బతీశాయి. కరెన్సీ మద్దతు కోసం కేంద్రం బ్యాంకు జోక్యాలపై ఆధారపడాల్సి వచ్చింది. ఈ ఏడాది ఇప్పటి వరకు విదేశీ పెట్టుబడిదారులు భారత్ ఈక్విటీల నుండి నికరంగా 16 బిలియన్ల పైగా పెట్టుబడులను ఉపసంహరించుకున్నారు. అక్టోబర్లో భారతదేశ వాణిజ్య లోటు ఆల్‌టైమ్ గరిష్టానికి చేరుకుంది.